ఇది JANAM NEWS, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
ఒంగోలు మండల పరిధిలోని ముక్తినూతలపాడు నూట ఎనభై ఆరు సర్వే నెంబర్లో సిపిఐ నాయకులు కొందరు ప్రజలు అనధికారికంగా గుడిసెలు వేస్తున్నారన్న సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకుని అక్రమాలను ఆపడం జరిగిందని, దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న తెలిపారు. ఒంగోలులోని తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ పిన్నికా మధుసూదన్ రావు, సర్వేయర్ నాలం వెంకటేశ్వర్లతో కలిసి ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న మీడియా సమావేశం నిర్వహించారు. సిపిఐ నాయకులతో మాట్లాడడం జరిగిందని, ఆ స్థలం ఎన్ఎస్పికి చెందిన ప్రభుత్వ భూమి అని ఆర్డీఓ పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమించే అధికారం ఎవరికీ లేదని తెలిపారు. పదహారవ తేదీ బుధవారం ఒంగోలు ఆర్డీఓ కార్యాలయంలో వారితో సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వారితో చర్చలు జరిపి ప్రభుత్వ నియమాల ప్రకారం వారికి ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎవరైనా సరే ప్రభుత్వ భూములను ఆక్రమించినట్లయితే చర్యలు తప్పవని పేర్కొన్నారు. ప్రజలకు నివేశ స్థలాలు లేవని సిపిఐ నాయకులు తమ దృష్టికి తీసుకొని వచ్చారని, వారికి ప్రభుత్వం ద్వారా నివేశ స్థలాలు అందే విధంగా చూస్తామన్నారు.
చేశారా?
టీఆర్ఏ నెంబర్ ఇవ్వండి.
ఎవరికైనా ఇచ్చారా? మీరు జేసీ గారు లాగిన్లో పెట్టుకున్నారు, మీరు దాచి పెట్టుకున్నారు.
మీరు ఉత్తగా మాట్లాడద్దు.
ఎవరికి మీరు అర్హుడని చెప్పలేదు, అనర్హుడని చెప్పలేదు.
కాదండి, మీరు ఉత్తగా మాట్లాడద్దు.
ఉత్తగా కాదు, గట్టిగానే.
మీరు ఉత్తగా మాట్లాడలేదు. మీరు రెఫరెన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి.
నా మాట వినండి. మీకు మూడు రోజుల్లో మేడం నోటీస్ పెడతా అంటున్నారు. ఒకటి ఒకటో పాయింట్. రెండో ఇష్యూ, మన వాళ్ళు అర్జీ పెట్టిన వాళ్ళకి ఎవరికన్నా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళ అర్జీలు పంపిస్తే ఆన్లైన్లో చెక్ చేసుకుంటాం.
ఓకే సార్, మేడం గారు ఉంది, కింద వాళ్ళు ఎందుకు తీయలేదు మీరు?
నేను నేను మూడు వేల తొమ్మిది వందలు ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ మీకు ఇస్తా, తీసుకోండి.
ఈ తోటి మాకెందుకమ్మా? ఈ ల్యాండ్ని ఎవరు చేయాలా, ఆక్రమణ గుర్తించాలా అనేది మీరు ఇన్ని సంవత్సరాల పాటు చేస్తే డ్యూటీ మీదే కదా.
లోపల రండి.
వీడికి రావడానికి మేమేమన్నా
ఇంతమంది ఎందుకు ఇబ్బంది పెట్టి ఎండలు ఏడ కూర్చుంటారు వాళ్ళు? మేము అక్కడే కూర్చుంటాం. నా పని కాదు, నా కాదు, పోలీసు వాళ్ళు చెప్పండి.
ఆ, పద.
మాట్లాడండి ఇప్పుడు. రండి ఇప్పుడు రండి, లోపల రండి.
ఎంతసేపు కూర్చుంటారు? కూర్చుంటారండి.
మేడం గారు మేడం గారు ఇప్పుడు పదిసార్లు చెప్పారు, లోపల కూర్చోబెట్టి ఐదు మందినో ఆరు మందినో మాట్లాడించు. ఇప్పుడు కాదు, నాకు.
ఈశ్వరయ్య కూడా వచ్చాడా?
అతనే.
ఇప్పుడు మేడం నాలుగు వందల నాలుగు.
ఈరోజు Muktinuthalapadu revenue village survey number one eighty six నందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కొంతమంది ప్రజలు అక్కడ గుమిగూడి అక్కడ ఉన్నటువంటి వన్ ఎయిటీ సిక్స్ సర్వే నెంబర్లో ఉన్న కొంత ల్యాండ్ని ఎంక్రోచ్ చేసి అక్కడ గుడిసెలు వేయడానికి ప్రయత్నం చేస్తూ అక్కడ దాన్ని క్లీన్ చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే మొత్తం రెవెన్యూ అధికారులు మరియు పోలీస్ అధికారులు ఆ ప్లేస్ని విజిట్ చేయడం జరిగింది. నేను, డిఎస్పీ గారు, అలాగే మా తహసీల్దార్ గారు, సిఐలు ప్లస్ పోలీస్ సిబ్బందితో కలిసి మొత్తం ఆ టీ ఆ ప్లేస్ని మేము విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ క్లీన్ చేసే ప్రాసెస్ని మేము ఆపిచ్చాము. అలాగే ఆ సిపిఐ నాయకులతో మేము మాట్లాడడం జరిగింది. మేము మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే one eighty six survey number నందు వాటికి ఎటు వాళ్ళకి ఎటువంటి హక్కులు కానీ పత్రాలు కానీ లేవని, ఆ ప్రజలందరూ చాలా పేదవాళ్ళై ఉండి వాళ్ళకు హౌస్ సైట్ అనేది లేదు కాబట్టి మేము దీన్ని టేకనాన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్పి ల్యాండ్ ఏదైతే ఉందో నాలుగు ఎకరాల నలభై ఏడు సెంట్లు one eighty six bar two నందు ఎన్ఎస్పి ల్యాండ్ ఉంది. సో నైన్టీన్ ఎయిటీ వన్లో దాన్ని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎన్ఎస్పి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ ఖాళీగా ఉంది కాబట్టి మేము అందులో పట్టాలు వేసుకుంటాము, అలాగే పట్టాలు తీసుకున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మేము వెరిఫై చేసి వాళ్ళని తహసీల్దార్ ఆఫీస్కి పిలిచి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే వాళ్ళకు ఎటువంటి హక్కులు లేవు, అయినప్పటికీ పేదవాళ్ళు కాబట్టి మేము ఇక్కడ గుడిసెలు వేసుకుంటామని అడిగారు. సో అందులో ఉన్నటువంటి అన్ని అందరు ఇంట్రెస్టెడ్ పార్టీస్కి పదిహేడవ తారీఖున ఆర్డీఓ ఆఫీస్ నందు మేము ఎంక్వైరీకి పిలిచాము. పిలిచి మొత్తం రెవెన్యూ రికార్డ్ని వెరిఫై చేసి వాళ్ళ హక్కులు తేల్చిన తర్వాత మాత్రమే వాళ్ళని భూమి మీదకి వెళ్ళమని చెప్పాము. ప్రభుత్వ స్థలాలు ఎవరూ ఆక్రమించుకోవడానికి లేదు. ఎవరైనా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడానికి ప్రయత్నం చేసినా వాళ్ళ మీద చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు మేము తీసుకుంటాము. ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించబోము.